ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి ముత్తగూడెం వరకు రోడ్డు వెడల్పు నిర్మాణాలు 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ రోడ్డు పూర్తి కాకపోవడంతో అడవి మల్లెల గ్రామస్తులు అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. 2 సంవత్సరాలు అవుతున్న రోడ్డు నిర్మాణం పూర్తి స్థాయిలో అవ్వకపోవడంతో గ్రామస్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, యాక్సిడెంట్లు నిత్యం జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రాంత వాసులను ఆదుకోవాలని అఖిలపక్షం ద్వారా డిమాండ్ చేశారు.
ఇప్పుడు స్పీడ్ తగ్గిందిలే, అవతల వచ్చే బండికి అయితే బాగుంటుంది. ఆ మధ్య పావని గౌడ్ చూపించింది ఇసుక లారీ వెళ్తుంది విధంగా. భలే.
వెంటనే వేయాలి తార్ రోడ్డు, వెంటనే వేయాలి తార్ రోడ్డు వెంటనే. లంకాసాగర్ క్రాస్ రోడ్డు నుంచి లంకాసాగర్ వరకు వేయాల్సినటువంటి తార్ రోడ్డును వెంటనే వేయాలి. తార్ రోడ్డును వెంటనే. దుమ్ము ధూళికి నష్టపోతున్న ప్రజల్ని ఆదుకోవాలి. దుమ్ము ధూళితో నష్టపోతున్న ప్రజల్ని ఆదుకోవాలి. ప్రజల్ని రోగాలు రోస్టులతో నాశనం అయిపోతున్న ప్రజల్ని వేయాలి. ఆర్ఎన్బి రోడ్డు వెంటనే వేయాలి. ఆర్ఎన్బి వాళ్ళు వెంటనే రోడ్డుని వేయాలి. ఆర్ఎన్బి రోడ్డుని వెంటనే లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి లంకాసాగర్ వరకు తార్ రోడ్డుని వేయాలి. తార్ రోడ్డుని వేయాలి. తార్ రోడ్డుని లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి లంకాసాగర్ వరకు క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి తార్ రోడ్డుని వేయాలి. తార్ రోడ్డుని వేయాలి. తార్ రోడ్డుని వేయాలి. తార్ రోడ్డుని పరిష్కారం చేయాలి ఈ సమస్యను, పరిష్కారం చేయాలి ఈ సమస్యను, పరిష్కరించాలి సమస్యను, అందించాలి అధికారులు వెంటనే.
లంకాసాగర్ గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదివరకు ఉన్న రోడ్డుని ఉంచకుండా తవ్వి కొత్త రోడ్డు పోస్తామని చెప్పేసి ఇది పోయకుండా 2 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ ఈ రోడ్డునే మంత్రి గారు వెళ్తుంటాడు, వస్తుంటాడు, చూస్తూనే ఉంటాడు. కానీ అతను కనీసం కంటికి కనపడట్లేదు. ఈ పోలీసు అధికారులకి 5 నిమిషాలకి ఇబ్బంది కలిగిందంట. మరి 2 సంవత్సరాల నుంచి లంకాసాగర్ ప్రజలు ఇబ్బంది పడుతుంటే చూస్తున్నారు కదా, 5 నిమిషాలు పోలీసులు ఓర్చుకోలేకపోతున్నారు. ఇది ప్రజల ఇబ్బంది కదా? కనీసం మీరు సహకరించండి అధికారులు. ప్రభుత్వం స్పందించి ఆర్ఎన్బి అధికారులు వెంటనే రోడ్డు పోయాలని పెనుబల్లి మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అనారోగ్యానికి గురవుతున్నటువంటి ప్రజలు, అట్లనే యాక్సిడెంట్లు, గుంటలు పడిపోతే ఆ గుంటల్లో టూ వీలర్స్ తోలేటువంటి వాళ్ళు అనేక మందికి రోజుకు 2-3 యాక్సిడెంట్లు అవుతున్నా కానీ ఈ పాలకులు మాత్రం పట్టించుకోవటం లేదు. అట్లనే అధికారులు కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంటున్నారు. కనీసం వాటర్ క్యూరింగ్ చేయాలనేటువంటి ఆలోచన కూడా అధికారులకు రావటం లేదు.
పచ్చని చెట్లు నరికేశారు. రోడ్డు వెడల్పని అయితే అయింది అనుకున్నాం. చెట్టు నీడ లేదు, గాలి దుమ్ము ధూళి వస్తే ఆ దుమ్ము ధూళిలో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజల్లో ఈరోజు రోడ్డు ఎక్కారు అని అంటే అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనేక కిలోమీటర్లు కోట్లాది కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ ఇది చాలా అవసరమైనటువంటి రోడ్డు. ఎందుకోసం అంటే 1976లో లంకాసాగర్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏర్పడినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడా కానీ ఏ గ్రామానికి రోడ్డు లేనటువంటి రోజుల్లో ఆనాడు వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఆ ప్రాజెక్టు కోసం ఈ తారు రోడ్డు పోశారు. ఇది అడవి మల్యాల అంటారు. అంటే అడవి మల్యాల అంటే మొత్తం అడవిగా ఉంది కాబట్టి అక్కడ మల్యాల ఉంది అని చెప్పి అడవి మల్యాల అనే పేరు పెట్టారు లంకాసాగర్కి. అంటే అడవిలో ఉన్నటువంటి ఊరికి ఆనాడు 76లో తారు రోడ్డు పోస్తే ఇవాళ అదే అత్యాధునికమైనటువంటి పరికరాలు వచ్చి తెల్లారిపాటికి కన్ను మూసి కన్ను తెరిసేసరికి రోడ్లు పోసేటువంటి పరిస్థితులు వచ్చి కోటాను కోట్ల రూపాయలు దండుకునేటువంటి కాంట్రాక్టర్లు వచ్చినా కానీ ఈరోజు లంకాసాగర్ క్రాస్ రోడ్డు నుంచి అడవి మల్యాల పిహెచ్సి దగ్గరకు ఉన్నటువంటి రోడ్డును మాత్రం పోయటం లేదు. కారణం ఏంటో తెలియదు. ప్రజల యొక్క ప్రాణాలతో అధికారులు చెలగాటమాడుతున్నారు. అందుకోసం ఈరోజు అఖిలపక్ష నాయకత్వాన ఈ సాగుతున్నటువంటి పోరాటం ఇవాళతో ముగించం. ఇవాళతో ఇది ఆరంభం మాత్రమే. దీన్ని దశ దశలుగా ఆందోళన కార్యక్రమం, రోజువారీ కార్యక్రమం చేస్తాం. ఈ